అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం రెండు వందల డెబ్భై ఆరు పాడల్ petra స్ధలాలలో రెండు వందల నలభై ఎనిమిదవ శైవక్షేత్రం మరియు పాండ్యనాడులోని పద్నాలుగు శివక్షేత్రాలలో రెండవ స్థానంలో ఉన్న మదురై నగరంలోని sellur ప్రాంతంలో గల తిరు aappudaiyar ఆలయాన్ని చూస్తాము. ఈ తిరు aappudaiyar ఆలయము మదురైలోని మీనాక్షి అమ్మవారి ఆలయానికి సుమారు రెండు కిలోమీటర్ల దూరంలోను మరియు మదురైలోని మట్టుతావని ప్రధాన బస్టాండ్ నుండి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలోను కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని అప్పుడయ్యర్, వృషభేశ్వరుడు, అప్పనూర్నాథరు మరియు అన్నలింగేశ్వరుడు అని వివిధ పేర్లతో పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని పార్వతీమాతను సుగంధ కుంతలాంబిక అమ్మవారంటారు. ఈ ఆలయ పవిత్ర తీర్థము వృషభ తీర్థము. తిరు జ్ఞాన సంబంధర్ నాయనార్ యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయంలోని శివుడు స్వయంభవమూర్తి. వైగై నది ఈ ఆలయానికి అత్యంత సమీపంలో ప్రవహిస్తున్నది. ఎటువంటి ప్రధాన రాజగోపురం లేని ఈ ఆలయము తూర్పు ముఖముగా కలదు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము పాండ్యరాజుల కాలంలో పునర్నిర్మించబడి నాయకరాజుల కాలంలో అభివృద్ధిపరచబడినది. ఈ ఆలయ స్థల పురాణం గురించి అనేక హిందూ గ్రంథాలలో పేర్కొనబడి ఉన్నది. ఈ ప్రాంతాన్ని పరిపాలించిన పాండ్యరాజు చోళందగన్ గొప్ప శైవభక్తుడు. అతని పరిపాలనలో రాజ్యము సస్యశ్యామలంగా ప్రశాంతంగా ఉండేది. అతను శివపూజ చేయనదే ఆహారాన్ని ముట్టేవాడు కాదు. రాజు ఒకరోజు వేటకు వెళ్ళాడు. వేటలో ఒక జింకను పట్టుకోవడానికి వెంబడించి వీలుకాక ఉపవాస దీక్షలో ఉండడంతో అలసిపోయి కళ్ళు తిరిగి పడిపోయాడు. పరిచారికలు రాజుకు ఆహారము నీరు ఇవ్వడానికి ప్రయత్నించిన రాజు శివపూజ చేయనదే స్వీకరించనని భీష్మించుకున్నాడు. ఆ అడవిలో పూజ చేయడానికి శివలింగము కనపడలేదు. దీనితో రాజు యొక్క మంత్రి ఒక చెట్టు బెరడును శివలింగముగా మార్చి భూమిలో పాతి రాజును తీసుకొచ్చి శివలింగమని ఏమార్చి అతనితో శివపూజ పూర్తి చేయనిచ్చి ఉపవాస దీక్షను విరమింపజేశారు. ఆహారం తీసుకున్న రాజు పూర్తి స్పృహలోకి వచ్చాక అక్కడ ఉన్నది శివలింగము కాదని కొయ్య ముక్క అని తెలుసుకుని బాధపడ్డాడు.
తన వ్రతదీక్ష భగ్నమైనందుకు బాధపడుతూ మహాశివుణ్ణి వేడుకుంటూ తను నిజమైన శివభక్తుణ్ణైతే ఆ కొయ్యి ముక్కలోకి స్వామి ప్రవేశించి స్వయంభూలింగముగా మారాలని కోరాడు. రాజు వేడుకున్నట్లే మహాశివుని యొక్క ప్రతిరూపము అందరూ చూస్తుండగా ఆ శివలింగములోకి ప్రవేశించి స్వయంభవలింగముగా అవతరించింది. అందుకే ఈ ఆలయంలోని మహాశివుడిని అప్పుడయ్యర్ అని పిలుస్తారు. అప్పుడయ్యర్ అనగా చెక్క ముక్కలో స్వయంభూడుగా వెలిసిన మహాశివుడిని అర్థము. స్థానిక స్థల పురాణం ప్రకారము పాండ్య రాజ్యానికి చెందిన సుగుణ పాండ్యుని కాలములో ఈ ప్రదేశము తీవ్రమైన కరువును ఎదుర్కొన్నది. అయినప్పటికీ ఆలయ పూజారి తన పొలములో కష్టపడి కొంత ధాన్యాన్ని పండించి స్వామికి నైవేద్యం సమర్పించేవారు. ఇది చూసిన ఆ ప్రాంత ప్రజలు పూజారితో, ప్రజలు ఆకలితో అలమటిస్తుంటే స్వామికి నైవేద్యం పెడుతున్నావా అని కోపగించుకున్నారు. అతన్ని అతని కుటుంబాన్ని సూటిపోటి మాటలతో వేధించారు. దీనితో పూజారి తనను కాపాడమని స్వామివారి పాదాలపై పడి వేడుకోగా మహాశివుడు పూజారితో తనను అనుసరించమని వృషభ వాహనమెక్కి వైగై నదీ తీరానికి వెళ్ళారు. పూజారి స్వామివారి యొక్క ఆదేశం మేరకు వైగై నదీ ఇసుకతో నైవేద్యము తయారు చేసి స్వామికి అందించారు. వైగై నదిలోని ఇసుక స్వామివారి మహత్యముతో నైవేద్యముగా మారింది. కనుక ఈ ఆలయంలోని స్వామిని అన్నం లింగేశ్వరుడు అని పిలుస్తున్నారు. ఈ ఆలయంలో పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక మందిరాలే కాకుండా వినాయకుడు, సుబ్రహ్మణ్యం స్వామి, నవగ్రహాలు, అరవై మూడు మంది నాయనార్లు, నటరాజస్వామి, భైరవేశ్వరుడు, శనేశ్వరుడు, సూర్యచంద్రులకు ప్రత్యేక మందిరాలు కలవు. ఈ ఆలయ గర్భగుడి ప్రాకారము చుట్టూ నత్తన వినాయకుడు, దక్షిణామూర్తి, లింగోద్భవమూర్తి, దుర్గామాత, చండికేశ్వరుల యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయ స్తంభాలపైన అద్భుత శిల్ప సంపద కలదు. ఈ ఆలయము అంగారగ్రహ ప్రతికూలతను ఎదుర్కొంటున్న వారికి గొప్ప పరిహార స్థలము.
ఈ ఆలయము ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన మదురై నగరంలోని వైగై నదీ సమీపాన sellur ప్రాంతంలో గల తిరు అప్పడయ్యర్ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.